హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DHANYA RECIPES. ఈరోజు మన కిచెన్లో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేనండి క్యారెట్ రసము. క్యారెట్ అనేది ఇంట్లోని ప్రతి ఒక్కరికి కూడా హెల్త్కి చాలా మంచిది కదా, ఎస్పెషల్లీ కంటికి చాలా మంచిది. ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల క్యారెట్ని ఏదో ఒక రూపంలో తీసుకోవడం అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, ఆ రసం ప్రాసెస్ ఏంటో చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేసి నా వీడియోని చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే వదిలేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి రీచ్ అవుతుందని నా విజ్ఞాపన అండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఈ సైజ్ క్యారెట్లు 2 తీసుకొని పీలప్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ సైజ్ టమాటాని ఒక్కటే తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టేసుకున్నాను. 2 కరివేపాకు రెమ్మలు అనమాట. ఈ పౌడర్ ఏంటా అని అనుకుంటున్నారండి, ఇది ఈ రసంలో వేసుకునే పౌడర్ అండి. ఆ పౌడర్ అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఏమేమి వేసానో చూపిస్తాను. ఒక స్పూను బియ్యం అండి, మనము రెగ్యులర్ గా తినే బియ్యం అండి. ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను మిరియాలు, 4 వెల్లుల్లి రెబ్బలు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అంటే ఈ మిక్సీ జార్లోనే పౌడర్ చేసి పెట్టుకున్నానండి, అందుకే ఇలా ఉంది. క్యారెట్ ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద రసం చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. ఆ గిన్నెలోకి 1.5 టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 7-8 దంచిన వెల్లుల్లి వేసుకుంటున్నాను. 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ రసంలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్లేవర్ బాగుంటుంది, అందువల్ల వేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న క్యారెట్ టమాటా పేస్ట్ అయితే వేసేసుకుందాము. వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూను కారం వేసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత చెక్ చేసుకుని వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా బాగా రిలీజ్ అయింది.
అంటే కుక్ అయిపోయినట్లు అనమాట. లో ఫ్లేమ్లోనే చేశాను అనమాట. ఇదంతా కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే వేసేసుకుందాము. నేను ఒక 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అనేది వేసుకోండి. అప్పుడు వాటర్ పెంచుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ కూడా పెంచుకోవాలి. ఇదంతా కూడా వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ మరిగించుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఈ పౌడర్ను కూడా వేసేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకొని, అంటే లమ్స్ లేకుండా ఉండేటట్లుగా బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. అప్పుడే రసానికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా మరగాలన్నమాట. ఒక 15 మినిట్స్ మరిగిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. అంటే బియ్యము వేసాము, కందిపప్పు వేసాము కదండి, అందువల్ల కొంచెం లైట్ గా చిక్కబడుతుంది. చూసారు కదా, 15 మినిట్స్ తర్వాత రసం అయితే ఏ విధంగా ఉందో కొంచెము చిక్కబడినట్లు అయిందనమాట. ఇప్పుడు రసం ప్రిపేర్ అయిపోయినట్లు అనమాట. చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో వేసుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా జలుబు దగ్గున్నప్పుడు కూడా ఇలా చేసుకున్నామంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఎన్నో రకాలుగా రసాలు అనేవి మనం చేసుకుంటూ ఉంటాము. అలాగే ఒకసారి క్యారెట్ రసాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది అనమాట. మరొకసారి చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు రసం అయితే ప్రిపేర్ అయిపోయింది కదండి. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి తెరిలితే అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూడా రసానికి పట్టుకొని మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుందన్నమాట. అందుకని ఒకసారి బాగా మరగనివ్వండి. ఇంతేనండి, క్యారెట్ రసం అనేది రెడీ అయిపోయిందనమాట. ఈ క్యారెట్ రసం తోటి మీకు నచ్చిన ఫ్రై తోటి ఎంజాయ్ చేయొచ్చు. ఈ రసాన్ని చాలా బాగుంటుంది అనమాట. ఏ ఫ్రైతో తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూసారు కదండి, క్యారెట్ రసం అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన ఫ్రైతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే క్యారెట్ రసము ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.